ఫ్లవర్తో మసాలా వడలు అనేది చేసుకుంటాము. అది ఎలా పీల్ చేయాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా తీసుకోండి. బనానా ఫ్లవర్తో మసాలా వడలండి ఎలా చేయాలి, బనానా ఫ్లవర్ని ఎలా వలవాలి అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా తీసుకోండి. ఈ లేయర్ ఉంది కదా, ఈ లేయర్ తీసేసేయండి. దీంట్లో మధ్యలో వచ్చి ఈ లేయర్ కూడా ఉంటుంది. ఈ రెండు లేయర్స్ని తీసేయండి, ఎందుకంటే ఇవి ఉంటే చేదు వస్తుంది, దీనివల్ల దీనివల్ల వచ్చి ఒగరు వస్తుందండి. దానివల్ల ఈ రెండు తీసేయమంటారు మన పెద్దవాళ్ళు. అలాగా మనం మొత్తం అనేది తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్న తర్వాతే మనం వడకనేది ఇది యూజ్ అవుతుందండి. మొత్తం అంతా ఫ్లవర్ మొత్తం ఇలాగే ఒలుచుకోవాలి. లేదు అంటే మీరు ఎంత కష్టపడి చేసినా కానీ ఐటెం మొత్తం చెడిపోతుందండి. ఓపికగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మొత్తం ఒలుచుకోవడానికి. ఒలిచేసి మొత్తము చేసుకోండి. అరటి పువ్వు వడలకండి. అరటి పువ్వు ఒలుచుకున్నాం కదా, ఒలిచిన అరటి పువ్వు అండి మనకు బ్లాక్గా అయిపోతుంది తొందర తొందరగా. మనకు అరటికాయ ఉల్లగడ్డ ఎలా అయితే కలర్ మారుతాయో అలా. దానివల్ల దీంట్లో మనం కొద్దిగా మజ్జిగ, పలచటి మజ్జిగ, కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ఇలా పెట్టుకోండి. మజ్జిగ ఉప్పు పసుపు వేసామంటే మనకు కరుణ ఎక్కదండి. దీన్ని ఫస్ట్ మనం కొద్దిగా ఉడకబెట్టుకుందాము. దాంతోపాటు మనము ఒక మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకు, మినిమం రెండు గంటల నుంచి మూడు గంటల నానాలండి. పచ్చెనపప్పు నానబెట్టుకున్న పచ్చెనపప్పు, పువ్వు కొద్దిగానే ఉంది కాబట్టి నేను మితంగా తీసుకున్నాను పప్పు. ఇప్పుడు దీన్ని మనము రోట్లో కానీ మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకుందామండి. దీన్ని అనేది లైట్గా ఉడకబెట్టుకుందాం. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్నామంటే మనం పప్పు ఉడికేటప్పటికి ఇక్కడ ఇది రెడీ అయిపోతుంది. చూడండి, జస్ట్ ఇలా ఉడకబెట్టుకుంటాం కొద్దిసేపు. అంతలోకి ఇది మనం రుబ్బుకొని వచ్చేద్దాం రోటి కాడ. రుబ్బుకునేటప్పటికి పప్పుకు సరిపడినంత ఉప్పు, కొద్దిగా అయితే సోంపు వేసుకొని రుబ్బుకోండి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, ఆపేసుకున్నాం స్టవ్. ఇంత మాత్రం ఉడికితే చాలు. స్టైనర్ తీసుకునేసి ఇట్లా నీట్గా వడగట్టుకునేసేయండి. స్టైనర్లో నీళ్ళు మొత్తం పోయేస్తాయి. చూడండి, పప్పునైతే ఇలా కచ్చా పచ్చగా అనేది రుబ్బుకోండి. అలాగే దీంట్లో ఒక చిన్న ఎర్రగడ్డ అండి, ఒక చిన్న ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకునేసాను. మనం ఉడకబెట్టుకున్న అరటి పువ్వు, అరటి పువ్వు నీట్గా నీళ్లు పిండేసేసి ఇలా తీసి పెట్టుకునేసానండి గిన్నెలో నుంచి. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే వేసేసుకునేసేయండి. మనం బా అది ఊరికే ఇట్లా మనం కలిపితేనే నలిగిపోతుందండి. అన్నీ కలిపేటప్పుడే నలిగిపోతుంది. దాన్ని కట్ చేసుకునే అవసరం లేదు. కా అలా వద్దు అనుకుంటే మీరు కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసుకోండి సన్నగా, ఇబ్బంది అయితే ఏం లేదు. కొద్దిగా తెల్లగడ్డ అల్లం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, పట్టాల వంగ హోల్ హోల్ గరం మసాలా అండి ఇది అర స్పూన్ వేసుకున్నాను.
కారము పచ్చిమిరకాయ అయితే యాడ్ చేయలేదండి నేను. పిల్లలు తినేటప్పుడు పంటి కింద తగిలితే మళ్ళీ వాళ్ళు తినడం ముగిచ్చేస్తారు, దానికని కొద్దిగా అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మొత్తం పిండిలో కలిసేటట్టు నీట్గా కలుపుకోండి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపు పెట్టుకోండి. ఉప్పు సరిపోయిందో ఒకసారి చెక్ చేసుకోండి. మనం రుబ్బేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకునేసేయండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. మనం మసాలా వడలకైతే చూడండి ఇంతే, జస్ట్ ఇలా ప్రెస్ చేసుకునేసి వేసేసుకునేసేయండి. సేమ్ మనం మసాలా వడలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా అనేది వడలు వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది అనేది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయండి వడలు. ఇది మామూలుగా కిడ్నీలో స్టోన్స్ ఉండే వాళ్ళకి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మన శరీరంలో అనేది వేస్ట్ వాటర్ అనేది తీసేస్తుందండి. మనము ఇది అరటి పువ్వు అనేది దొరికినప్పుడు ఖచ్చితంగా వాడుకోండి. దీని ఉపయోగాలు అనేది అందరూ ట్రై చేస్తారు, ఉపయోగించుకుంటారు అన్న ప్రాసెస్తోనే నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వడలు అనేది మంచి కలర్ వచ్చాయి, వడలు తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి అరటి పువ్వు వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మీరు చెప్తే తప్పనిసరి కనుక్కోలేరండి. వీటిని ఏదో కైమా వడలు అట్లా అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈరోజు మా ఇంట్లో అయితే ఎల్లో పప్పు, వడలు, గోంగూర పచ్చడి, టమోటా వడియాలు. డిన్నర్ చాలా బాగుంది కదా. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చేసేయండి ఒక సబ్స్క్రైబ్. Thank you.